నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, సౌర విద్యుత్ టెండర్ల వ్యవహారంలో గత జగన్ ప్రభుత్వానికి అదాని నుంచి పదిహేను వందల యాభై కోట్ల మేర ముడుపులు అందాయని అమెరికా కోర్టులో అక్కడి ప్రభుత్వ సంస్థలు ఛార్జ్షీట్ దాఖలు చేసిన నేపథ్యంలో ఈ వ్యవహారం దేశవ్యాప్తంగా ఇప్పుడు సంచలనం కలిగిస్తుంది. రెండు వేల ఇరవై ఒకటిలో గౌతమ్ అదాని వ్యక్తిగతంగా నాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్తో భేటీ అయ్యారు. నాడు విద్యుత్ సరఫరా ఒప్పందంపైన చర్చలు జరిగాయి. అదే సమయంలో ఏడు వేల మెగావాట్ల కొనుగోలు డీల్ కుదరడానికి అవసరమైన ప్రతిపాదనలు ముందుకొచ్చినట్లుగా ఆరోపణలో పేర్కొన్నారు. భారత్లో భారీ సోలార్ ఎనర్జీ ప్రాజెక్టును దక్కించుకునేందుకు గౌతమ్ అదానీ మరో ఏడుగురితో కలిసి అధికారులకు లంచాలు ఆఫర్ చేశారని అమెరికన్ దర్యాప్తు సంస్థ ఎఫ్బిఐ ఆరోపిస్తుంది. ఈ నేపథ్యంలో జగన్ ప్రభుత్వంలో నాడు విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేసిన బాలినేని శ్రీనివాసరెడ్డి సంచలన విషయాలు వెల్లడించారు. సెకీతో ఒప్పందం వెనుక భారీ కుంభకోణం ఉందని తనకు తెలియదన్నారు. సెకీతో ఒప్పందం విషయంలో నాడు ఏం జరిగిందో వివరించారు బాలినేని. అప్పట్లో ఇంధన శాఖ కార్యదర్శి శ్రీకాంత్ అర్ధరాత్రి ఒంటి గంటకు నిద్రలేపి ఒప్పందం ఫైల్ పైన సంతకం చేయమన్నారు. అంత పెద్ద ఒప్పందం గురించి నాతో చర్చించకుండా సంతకం చేయమన్నారంటే ఏదో సీక్రెట్ ఉందనిపించింది. అయితే తాను సంతకం చేయనన్నారు. మర్నాడు మంత్రివర్గ సమావేశంలో ఆ ఒప్పందం అంశం పెట్టి ఆమోదింపచేశారు. వాళ్ల మాటలు విని తాను సంతకం పెడితే ఇప్పుడు పరిస్థితి ఎలా ఉండేదో అని బాలినేని విస్మయం వ్యక్తం చేశారు. సెకీ కుంభకోణం, అదానీ జగన్కి ముడుపులు ఇచ్చిన వ్యవహారం వెలుగులోకి రావడంతో బాలినేని అవాక్కయ్యారు. విద్యుత్ శాఖ మంత్రిగా తన నిర్ణయాలతో జగన్కు అసలు సంబంధమే లేదు, దానంతట అదే జరిగిపోతుంది. అలాంటి పెద్ద ఒప్పందం గురించి ప్రభుత్వ పెద్దలు తనతో ఏం చెప్పలేదన్నారు. అప్పుడప్పుడు శ్రీకాంత్ వచ్చి సెకీతో ఒప్పందం గురించి తనతో చర్చించేవారన్నారు. పూర్తి వివరాలు తనకు చెప్పలేదన్నారు. విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్న తాను సెకీతో జరిగిన ఒప్పందంపై ఎక్కడా సంతకం చేయలేదన్నారు. ప్రభుత్వంలో తీసుకునే కీలక నిర్ణయాల్లో మంత్రుల పాత్ర ఉండాలి, మంత్రులకు అన్నీ తెలియాలి. కానీ జగన్ మంత్రివర్గంలో అలాంటి పరిస్థితి లేదని బాలినేని మాటలు బట్టి అర్థమవుతుంది. తన పిఎస్ ఇలాంటి విషయాల్లో అప్రమత్తంగా ఉండాలని సూచించారని, ఎక్కడ సంతకం చేయమంటే అక్కడ సంతకం చేయొద్దన్నారు. మంత్రి సంతకం చేయకపోతే వెంటనే ఆ ఫైల్ని క్యాబినెట్ మీటింగ్లో పంపేయాలని తన పిఎస్ని శ్రీకాంత్ ఆదేశించారన్నారు. ఆ ఫైల్ని తానే క్యాబినెట్ ముందుకు తీసుకెళ్లానన్నారు. నేను ఎక్కడా సంతకం చేయలేదన్నారు. ప్రభుత్వంలో పెద్ద మంత్రి అంతా నడిపించారన్నారు. ఏపీ ప్రభుత్వంలో అన్ని ఒప్పందాలు జగన్ కోసమే చేసినట్లుగా ఆరోపణలున్నాయి. ఇరవై ఐదేళ్ల పాటు లక్ష ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు విలువైన ఏడు వేల మెగావాట్ల విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు జరిగాయి. ఇది చిన్న విషయం కాదు. ఈ ఒప్పందం కుదుర్చుకునే ముందు జగన్ ఏ విషయాలు పరిశీలించలేదు. ఈ ఒప్పందం వల్ల రాష్ట్రానికి మంచి జరుగుతుందో చెడు జరుగుతుందో కూడా ఆలోచించలేదు. మిగతా రాష్ట్రాల్లో అసలు ఏం జరుగుతుందో కూడా తెలుసుకోలేదు. సెకీతో ఒప్పందానికి ముందు ఆ శాఖ మంత్రిగా బాలినేనికి ఎలాంటి అవగాహన లేదు. అధికారులను కూడా డమ్మీలు చేసేశారు జగన్.
క్యాబినెట్ లో నెంబర్ టూగా భావించే పెద్ద ఆయన కనుసన్నల్లోనే ఈ కుంభకోణం జరిగిందని తెలుస్తుంది. జగన్ కు అదానీ ముడుపుల వ్యవహారంపైన బాలినేని బయటపెట్టిన సీక్రెట్ తో వైసీపీ ఇరుకున పడుతుంది. సెకీతో కరెంటు కొనుగోలు ఒప్పందంపై రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ ఏడున అప్పటి ఇంధన శాఖ కార్యదర్శి శ్రీకాంత్ విలేకరుల సమావేశం నిర్వహించారు. సెకీతో ఒప్పందంపైన అప్పటికే వెల్లువెత్తుతున్న తీవ్ర విమర్శలపైన వివరణ ఇస్తూ ఒప్పందాన్ని సమర్థిస్తూ మాట్లాడారు. ఈ ఒప్పందం న్యాయ సమీక్ష, రివర్స్ ట్రెండింగ్కు వెళ్లే అవకాశం ఉందని శ్రీకాంత్ చెప్పారు. ఈ ముడుపుల వ్యవహారం జగన్ మెడకు చుట్టుకోవటం ఖాయంగా కనిపిస్తుంది. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ ని కామెంట్ సెక్షన్ లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్ తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్ తోనే ఈ రోజు మేము హండ్రెడ్ కేక్ రీచ్ అయ్యాం. మీ సపోర్ట్ ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. Please subscribe Meta News.